గ్రామంలో వీధి శునకాలు స్వైర విహారం చేస్తూ గ్రామస్తులపై దాడి చేసి గాయపరిచిన వీధి శునకాలను అరికట్టాలంటూ మహబూబాబాద్ జిల్లాలో గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా తాళ్లపూసపల్లి గ్రామంలో ప్రజలు ఇంటి ఆవరణలో నిద్రిస్తున్న మహిళలు, చిన్నారులు, వృద్ధులు, అంధులను 20 మందికి పై వీధి శునకాలు స్వైర విహారం చేసి తీవ్రంగా గాయపరిచాయి. స్థానికులు జిల్లా ఆసుపత్రికి వెళ్లి చికిత్స చేయించుకుంటున్నారు. ఈ సందర్భంగా తాళ్లపూసపల్లి గ్రామస్తులు మాట్లాడుతూ గ్రామంలో వీధి శునకాలు స్వైర విహారం చేసి రోజు పదుల సంఖ్యలో గ్రామస్తులను దాడి చేస్తున్నాయని ఆరోపించారు. వీధి శునకాలు పశువులపై కూడా దాడి చేస్తూ గాయపరుస్తున్నాయని తెలిపారు. గ్రామంలో వీధి శునకాలు గుంపులు గుంపులుగా తిరుగుతూ గ్రామస్తులపై దాడి చేయడంతో కుక్క కాటు బాధితులు రోజురోజుకి గ్రామంలో పెరిగిపోతున్నారని భయాందోళన చెందుతున్నారు. వీధి కుక్కల దాడులతో చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు ఇంటి నుంచి బయటకు రావాలంటే గజగజ వణుకుతున్నామని అన్నారు.
కుక్కల గురించి అయితే బాగా ఇబ్బంది అవుతుంది మేడం సారు. దాని గురించి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో మాత్రం అధికారులు పట్టించుకోవాలి. సర్పంచే కానీ, ఎంఆర్ఓ కానీ, ఎమ్మెల్యే కానీ, కలెక్టరే కానీ, లేకపోతే పక్క మళ్ళీ మన ముఖ్యమంత్రి అయినా కూడా దీన్ని పట్టించుకొని మా ఒక్క ఊరే కాదు దేశమంతటా స్పందించాలని పదే పదేగా నమస్కారాలు చేసి చెప్తాను. నిన్న 10 మందిని, ఇవాళ 7గురిని చాలా ఘోరంగా అయిపోతాం సార్. అక్కడ మేడం మాత్రం మంచిగా ఉన్నది, కుక్కలు దాదేం కాదని ఆడ కోట్లు వేసి మారదిగా ఉన్నది. కానీ ఇక్కడ పరిస్థితి ఏమో తెలుస్తలేదు. మరి ఆ మేడం ఎవరో నాకు తెలియదు. ఆ మేడాన్ని కూడా దయచేసి ఆ కోర్టులో ఉన్నదాన్ని ఇతర చేసుకోవాలని కోరుకుంటాను.
పేరు వాలేరు కోమలీల, వాలేరు నాగేష్, తాళ్ళపూసపల్లి. బయట పడుకుంటే కుక్కలు కరిచిపోయినాయి. బయటికి వెళ్దామంటే భయం అవుతుంది. మా భార్యలు భర్తలు కరిచినాయి. ఈ కుక్కల్ని నివారించాల్సిందిగా కోరుతున్నాం. కుక్కలు కోతులు బాగా భయం అవుతుంది. ఊళ్ళో 10 మందిని కరిచినాయి. బయటికి వెళ్దామంటే భయం అవుతుంది.
ఎటువైపు నుంచి ఏ కుక్కల గుంపు వచ్చి దాడి చేస్తుందేమోనని గ్రామస్తులు గ్రామంలో కర్రలు పట్టుకొని తిరగాల్సిన దుస్థితి నెలకొందని గ్రామస్తులు తెలిపారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తాళ్లపూసపల్లి గ్రామంలో వీధి శునకాలను అరికట్టి శునకాల బారి నుంచి గ్రామస్తులను రక్షించాలని వేడుకుంటున్నారు. ఈ శునకాలు కరవడం వలన గ్రామంలో కొంతమంది తీవ్ర అనారోగ్యానికి కూడా గురవుతున్నారని, దాంతో సమస్యలు నెలకొనాల్సి వస్తుందని అన్నారు. వీధి శునకాలను తక్షణమే అధికారులు స్పందించి అరికట్టి వాటిని గ్రామంలో లేకుండా చూడాలని గ్రామస్తులు అధికారులను వేడుకుంటున్నారు.